హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం వైటీ స్టూడియో అంటే యూట్యూబ్ స్టూడియోని desktop మోడ్లో ఏ విధంగా పెట్టుకోవాలో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా వైటీ స్టూడియో యాప్ని మన మొబైల్లో యాప్ ఇన్స్టాల్ చేసుకొని చూస్తూ ఉంటాము. దీని ద్వారా మనం పెట్టిన కంటెంట్కి కాపీరైట్ క్లెయిమ్ వచ్చిందా, మన వీడియోస్ని ఏ ఏజ్ గ్రూప్ వారు ఎక్కువగా చూస్తున్నారు, అలాగే ఏ ఏ కామెంట్స్ పెడుతున్నారు మొదలైన మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది దీనిలో అవైలబుల్గా ఉంటుంది. అయితే మనం అప్లోడ్ చేసిన వీడియోస్కి ఏదైనా ప్రాబ్లం వస్తే వాటిని ఎడిట్ చేసుకోవడానికి ఈ వైటీ స్టూడియో యాప్లో అన్ని ఫీచర్స్ అనేవి ఉండవు. మరి అలాంటప్పుడు మనం ఆల్రెడీ అప్లోడ్ చేసిన ఈ వీడియోస్ని మరలా ఏదైనా ఎడిటింగ్ అవసరమైనప్పుడు ఈ వైటీ స్టూడియోని desktop మోడ్లో ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. అది ఎలా ఓపెన్ చేసుకోవాలి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కార్నర్లో యారో మార్క్ మీద క్లిక్ చేసుకుని న్యూ ట్యాబ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ సెర్చ్ బార్లో మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే www.com youtube.com అని టైప్ చేసుకోవాలి. ఈ విధంగా టైప్ చేసిన తర్వాత పేజ్ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, సేమ్ మొబైల్ ఫోన్లో ఏ విధంగా అయితే ఓపెన్ అవుతుందో అదే విధంగా ఓపెన్ అయింది. ఇది మార్చుకోవడానికి కార్నర్లో 3 డాట్స్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని కింద స్క్రోల్ చేస్తే desktop సైట్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి స్క్రీన్ సేమ్ కంప్యూటర్లో ఏ విధంగా అయితే ఓపెన్ అవుతుందో ఆ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత కార్నర్లో మన యూట్యూబ్ ఛానల్ లోగో ఉందో లేదో చూసుకోండి. ఒకవేళ లేకపోతే అక్కడ లాగిన్ అవ్వండి. సో నాకైతే ఆల్రెడీ లాగిన్ అయ్యే ఉంది. దీని మీద క్లిక్ చేసుకున్న తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. YouTube studio, YouTube music, YouTube kids. So నేను యూట్యూబ్ స్టూడియో మీద లాంగ్ ప్రెస్ చేశాను. చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. First option open in new tab in group అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కింద యూట్యూబ్ ఐకాన్ మరొకటి కనిపిస్తుంది చూడండి, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే కంటిన్యూ టు స్టూడియో అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఓపెన్ చేసే వైటీ స్టూడియో అనేది desktop మోడ్లో కనిపిస్తుంది. Desktop మోడ్ అంటే మన కంప్యూటర్లో కనుక వర్క్ చేస్తుంటే ఏ విధంగా అయితే డిస్ప్లే అవుతుందో ఆ విధంగా డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా వైటీ స్టూడియోని desktop మోడ్లో మార్చుకొని మనం పెట్టిన కంటెంట్కి ఏదైనా ప్రాబ్లం వస్తే వాటిని రీ ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ వైటీ స్టూడియోని వేరే రకంగా కూడా desktop మోడ్లో ఓపెన్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ మొబైల్ ఫోన్ ఓపెన్ చేసి దానిలో క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కార్నర్లో మీ యూట్యూబ్ ఐడి మీద లాగిన్ అయ్యారో లేదో గమనించండి. అవ్వకపోతే లాగిన్ అవ్వండి.
లాగిన్ అయిన తర్వాత కార్నర్లో 3 డాట్స్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుని desktop మోడ్లోకి చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకుంటే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ గూగుల్ సెర్చ్ బార్లో www.studio.youtube.com మీద క్లిక్ చేసుకొని ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ యూట్యూబ్ ఐకాన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇదండి సంగతి. ఈ విధంగా మనం desktop మోడ్లో చేంజ్ చేసుకొని మన వీడియోస్ ప్రాబ్లమ్ని రిమూవ్ చేసుకోవాలి.